హాయ్ హలో ఎవ్రీవన్, ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome our channel Chinni Tweaks. ఇది లాస్ట్ వీడియో అండి మా కోలాటంది. కోలాటం స్టార్ట్ చేసి మేము వన్ ఇయర్ అయిందని తొలి వార్షికోత్సవం జరుపుకుంటున్నామండి. పిల్లలు పెద్దలు అందరూ బాగా రెడీ అయ్యి వచ్చారు కదండి. కేక్ కూడా తెచ్చుకున్నాము, కేక్ కూడా కట్ చేస్తున్నాము. చూడండి, పిల్లలందరూ వెయిట్ చేస్తున్నారు కేక్ కోసము. ఇక్కడ ఉండేది మా మాస్టర్ అండి, సుభాన్ మాస్టరు. ఆయన ఛానల్ కూడా ఉందండి యూట్యూబ్లో, సుభాన్ దుత్తలూరు అని. ఏదైనా ప్రోగ్రామ్స్ కావాలంటే మాస్టర్ను కాంటాక్ట్ కావచ్చండి. మాస్టర్ యూట్యూబ్ ఛానల్ కావాలంటే కింద డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తానండి. అలాగే పక్కనున్న అన్న బాలనరసింహుడు అన్న మాకు చాలా హెల్ప్ చేస్తాడండి. మా అకేషన్లకు అన్నిటికీ, కోలాటానికి అన్నీ ప్రొవైడ్ చేస్తాడండి. మాకు అన్నీ హెల్ప్ చేస్తారు అన్న. మా కోలాట బృందం పేరు చెప్పలేదు కదండి, మర్చిపోయాను. అభయాంజనేయ స్వామి కోలాట బృందం అండి మా బృందం పేరు. మా టీం అంతా చాలా ఎనర్జెటిక్గా కోలాటం చేస్తారండి. చూడండి, కేక్ కట్ చేయటానికి రెడీగా ఉన్నారు. పిల్లలు కూడా వెయిట్ చేస్తున్నారు. అవుట్లు కూడా తెచ్చుకున్నామండి, హండ్రెడ్ వాళ్ళ అవుట్స్. అవి చూడండి ఎంత బాగా పేల్చుకుంటున్నారో పిల్లలు. చూడటానికి మా ఊరి జనాలందరూ వచ్చారండి. మా ఊరి వాళ్ళే కాకుండా పక్క ఊరి నుంచి కూడా వస్తారండి మా కోలాటం చూడటానికి. మా కోలాట బృందంలో యాభై మంది దాకా ఉంటారండి అభయాంజనేయ కోలాట బృందంలో. ఈ అకేషన్ అయిపోతానే మా ఊర్లో ఇంకొక అకేషన్ ఉందండి. ఆ అకేషన్ కూడా మా కోలాటమే ఉంటుంది. ఊర్లో ఏ అకేషన్కైనా మేము కోలాటం చేస్తామండి. భజనలు ఉంటుంది, కోలాటం కూడా ఉంటాయండి. చూడండి ఎంత సందడిగా చేసుకుంటున్నాము. ప్రతి చిన్న అకేషన్ కూడా మేము చాలా సందడిగా చేసుకుంటామండి, అందరం కలివిడిగా ఉండి. చూడండి, మాస్టరు కేక్ కట్ చేస్తారు. మా బాలనరసింహుడు అన్న అందరు సైలెంట్గా ఉండండి, సైలెంట్గా ఉండండి, కేక్ కట్ చేసి ఇచ్చేస్తాము, అందరికి ఇస్తాము అని అంటున్నారు. కొంచెం కామెడీ చేస్తున్నారండి అక్కడ అందరితో. నువ్వు కట్ చేయంటే నువ్వు కట్ చేయని ఇద్దరు కలిసి కట్ చేశారండి. తర్వాత అందరికీ కేక్ డిస్ట్రిబ్యూషన్ చేశారండి. చూడండి మా బాలనరసింహుడు అన్న.
Please like, share and subscribe my YouTube channel.